హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను గులాబ్ జామ్ చేస్తున్నాను. మా పిల్లలు చేయి మమ్మీ చేయి మమ్మీ అంటే నైట్ 8:30 అప్పుడు అప్పటికప్పుడు చేస్తున్నాను. నేను 150 గ్రామ్ గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకున్నాను. అదిగో నేను చూపిస్తున్న బౌల్ ఉంది కదా, ఆ బౌల్ అయిందే ఆ పిండి. అదే బౌల్తో నేను 1/4 వాటర్ తీసుకున్నాను. ఎక్కువ తక్కువ తీసుకుంటే కొంచెం ప్రాబ్లం అవుతుంది, సరిగ్గా రావు రౌండ్ చేసుకోవటానికి, మళ్ళీ క్రాక్లు ఇస్తాయి, ఒకవేళ వచ్చినా క్రాక్లు ఇస్తాయి. సో వాటరు మనం కరెక్ట్ క్వాంటిటీ తీసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా ఈజీ. అందరికి వచ్చనుకోండి, కానీ కొన్ని మన సమ్ మిస్టేక్స్ వల్ల సరిగ్గా రాకపోవచ్చు. కాబట్టి అదే క్వాంటిటీ వాటర్ తీసుకుని తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. నేను అలా వాటర్ తీసేసుకొని మంచిగా కలుపుకొని ఒక 5 నిమిషాలు వెయిట్ చేయాలి. ఎక్కువ టైం వెయిట్ చేస్తే క్రాకులు వచ్చి సరిగ్గా రావు. మనం అలా బాల్ చేసుకున్న 5 మినిట్స్లో మనం నూనె ముందు ఆయిల్ పెట్టేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అది కూడా సిమ్లో పెట్టుకోవాలి, సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. మనం హైలో కానీ మీడియంలో కానీ పెట్టుకోకూడదు. ఒక 1 మినిట్ తర్వాత హైలో పెట్టేసుకొని మనం తీసేసుకుంటే చాలా బాగా వస్తాయి. నేను 150 గ్రామ్ గులాబ్ జామ్ ప్యాకెట్కి 450 గ్రామ్ షుగర్ తీసుకున్నాను. నేను స్వీట్ తక్కువ కాబట్టి అది ఎక్కువ కావాలంటే ఎక్కువ షుగరే తీసుకోవాలి, వాటికి బాగా స్వీట్ అబ్జర్వ్ చేయాలనుకుంటే. అదే క్వాంటిటీలో వాటర్ తీసుకొని మంచిగా నేను షుగర్ని కరిగించు చేత్తో అలా కరిగేలాగా మనం కలుపుకుంటే తొందరగా వాటర్ షుగర్ పాకం తయారైపోతుంది. హీట్ గ్యాస్ మీద పెట్టుకొని వెయిట్ చేసుకుంటే ఆ షుగర్ కరిగితే సరిపోతుంది. గులాబ్ జామ్ మనము డీప్ ఫ్రై చేసుకున్నాక అవి పక్కన ఒక 2 మినిట్స్ పెట్టుకొని వేడిగా ఉన్న షుగర్ పాకంలో వేసుకొని సర్వ్ చేసుకుంటే ఒక 20 మినిట్స్ వెయిట్ చేసి సర్వ్ చేసుకుంటే మంచి టేస్టీ గులాబ్ జామ్ రెడీ అయిపోయి. చూస్తున్నారా ఎంత మంచిగా వచ్చాయో. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, ప్లీజ్. ఎలా ఉన్నాయో నా గులాబ్ జామ్ కామెంట్ రూపంలో తెలియజేయండి. బాయ్.